ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము sankatahara chaturthi. అది ఈసారి గురువారం వచ్చింది. అంటే రాత్రిపూట చంద్రుడు ఉన్నది మనం ఆ తిథిని కౌంట్ చేసుకుంటాం. వాస్తవంగా చవితి తిథి అనేటువంటిది 22వ తారీఖు గురువారం రోజు రాత్రిపూట చవితి చంద్రుడు అనేది ఉన్నది. సాయంత్రం వరకు తదియ ఉన్నా కానీ తర్వాత చవితి చంద్రుణ్ణి పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి sankatahara chaturthi అనేది 22వ తారీఖు గురువారం. ఆ రోజున ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూట నిర్వహిస్తూ ఉంటారు. కొంతమంది ఉపవాసం ఉండలేని వాళ్ళు ఉదయం పూటనే పూజా ప్రాసెస్ కూడా చేసుకుంటున్నారు. ఒకవేళ sankatahara chaturthi ఉదయం పూట చేయాలి అనుకున్నవాడు మరి ఆ మరుసటి రోజు 23వ తారీఖు చేయాలి. వాస్తవంగా ఉదయం పూట చేయాలి అనుకుంటే 23వ తారీఖు ఉదయము చవితి తిథి ఉంది. సాయంత్రం పూట చేసుకునే వాళ్ళైతే మాత్రం తప్పనిసరిగా 22వ తారీఖు సాయంత్రం చేయాలి. ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం పూట కాస్త సూర్యాస్తమయం తర్వాత మీరు ఒక కలశ స్థాపన చేసేవాడు కలశం పెడతారు. అంటే చిన్నది ఒక రాగి చెంబు, అందులో కాస్త బియ్యం పోసి పసుపు కుంకుమ ఒక పువ్వు రూపాయి బిళ్ళ అనేది వేసి దానిపైన ఒక తమలపాకు పెట్టి తమలపాకు మీద గణపతి చేస్తారు పసుపుతో గణపతి. అది దాన్ని హరిద్రా గణపతి అంటాం. హరిద్ర అంటే పసుపు, పసుపుతో గణపతిని చేసి బొట్టు పెట్టి ఈ పూజా ప్రాసెస్ అంతా కూడా ఎవ్రీథింగ్ మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది. అది కుదిరితే 21 సార్లు చదవండి. మేము అన్నిసార్లు చదవలేమమ్మా అనుకుంటారా? కనీసం 3 సార్లు చదవండి. అది కూడా కష్టం అనుకుంటే ఒక్కసారైనా చదవండి. అది అలాగే ఉండ్రాళ్ళు ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. కనీసంలో కనీసంగా 21 ఉండ్రాళ్ళైనా ఉండాలి. ఆ తర్వాత కొబ్బరికాయ కావచ్చు, బెల్లం పానకము, వడపప్పు ఇవి సిద్ధం చేసి పెట్టుకొని పూజా ప్రాసెస్ అంతా కూడా చక్కగా చేసి కొబ్బరికాయ కొట్టి ఆ ఉండ్రాళ్ళు కొబ్బరి అంతా కూడా నైవేద్యం పెట్టి ఆ తర్వాత వాళ్ళు భోజనము అనేది చేస్తారు. గురువారం నాడు చాలామంది కూడా ఒక సందేహం, మరి ఎప్పుడు తీయాలమ్మా, ఎప్పుడు కదపాలి అని. పూజా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన వెంటనే అదే రోజున గనక వెంటనే ఇట్లా తూర్పు వైపుకి కొంచెం ముందుకి ఇట్లా కదిలిస్తే చాలు. వాస్తవంగా ఇట్లా కాస్త ముందుకు కదిలిస్తే మనం కదిపినట్టు. మరి అది మళ్ళీ ఎప్పుడు తీయాలమ్మా అన్న సందేహం ఉంటుంది కదా, అందుకని తెలియచేస్తున్నా. వెంటనే ఇట్లా ముందు కదపచ్చు నాన్న, తీయచ్చు, ఏ ఆక్షేపణ లేదు. వెంటనే తీస్తే గనక ఎప్పుడూ తప్పుండదు. సేమ్ డే ముందుకు జరిపితే చాలు, అప్పుడు ఏ ఆక్షేపణ ఉండదు.
ఆ తర్వాత ఇక ఆ పసుపు గణపతిని ఏదైనా మొక్కలో పెట్టచ్చు, లేదా గడపకి రాయొచ్చు, లేదా మీరైనా చేతులకి ముఖానికి చక్కగా రాసుకోవటం చాలా చాలా మంచిది ముత్తైదులందరూ కూడా. ఇది పద్ధతి, ప్రాసెస్ నాన్న. అలా ఆచరించడం 21 మాసాలు చేస్తాము అని అనుకుంటారు కొంతమంది. ఇది మంగళవారంతో కూడుకున్న సంకష్ట చతుర్థి మొదలు పెట్టాలి. వాస్తవంగా ఎప్పుడు చేయాలి అంటే మంగళవారము sankatahara chaturthi వచ్చినాడు బిగించేస్తారు. ఆ రోజు నుంచి 21 నెలలు. లేదమ్మా మాకు ప్రతి మాసం అలవాటు అనుకుంటారా, ప్రతి మాసం ఇక కౌంటింగ్ అనేది ఉండదు, ప్రతి మాసం చేసుకోవచ్చు, చక్కగా ప్రతి మాసం కూడా చేసుకోవచ్చు. కొద్దిమంది ఆ రోజు గణపతి హోమం చేయిస్తారు. అలాగే గణపతికి చక్కగా గరికతోటి పూజించటం అనేది విశేషం. గరిక మాల సమర్పించటం, జిల్లేడు పువ్వులు సమర్పించటం. జిల్లేడు పువ్వులు అంటే చాలా ప్రీతి. జిల్లేడు పువ్వులు అనేది సమర్పించటం, గరిక సమర్పించటం చాలా చాలా మంచిది. ఆ తర్వాత ఇలా మామూలుగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ అయ్యాక వాళ్ళు నైవేద్యం పెట్టి భోజనము అనేది ఆ రోజు రాత్రిపూట చేస్తారు. ఇది మొదటి నుంచి కూడా ఈ విధంగానే ప్రాసెస్ వస్తూ ఉంటుంది. లేదమ్మా సింపుల్గా మేము గుడికి వెళ్తాము, ఆ రోజు దండం పెట్టుకొని వస్తాము అంటారా, చక్కగా గురువారం శుక్రవారం ఉదయం కూడా, శుక్రవారం రోజు కూడా చవితి తిథి ఉంది, 23వ తారీఖు శుక్రవారము ఉదయం పూట మీరు సూర్యోదయం టైంకి మరి చవితి ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా దర్శనం చేసుకోవచ్చు. ఒక గరికమాల సమర్పించటం కానీ, పూలదండ సమర్పించటం కానీ, జిల్లేడు పువ్వులు సమర్పించటం కానీ, మరి గణపతిని ఆ విధంగా ఆరాధించటం వలన విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి. 21 సార్లు ఆ రోజు గణపతికి ప్రదక్షిణాలు చేయటం కూడా విశేషము. ఓం గం గణపతయే నమః అనుకుంటూ గణపతికి 21 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. డెఫినెట్గా మీరు ఏ పని అయితే సంకల్పం అయితే అనుకుంటారో అది నిర్విఘ్నంగా చక్కగా కంప్లీట్ అయిపోతుంది. ఆటంకాలు అనేవి ఏవి కూడా ఉండవు నాన్న. అలా మీరందరూ కూడా చేయటానికి ప్రయత్నం చేయండి. గణపతి అనుగ్రహం వలన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలు విద్యలో రాణించాలి అనన్నా, సకాలను వివాహం జరగాలన్నా, చక్కని సంతానం కలగటం విషయం కావచ్చు, సొంత ఇల్లు రావాలన్నా, అలా అంటే స్థలాలు కావచ్చు, పొలాలు కావచ్చు, వేటికి సంబంధించినా సరే నాన్న ఆటంకాలు అనేవి ఏమైనా ఉంటే తొలగిపోతాయి, మనకంతా కూడా మేలు జరుగుతుంది. అందుకని ఈ sankatahara chaturthi అని అంటారు చవితి రోజున వీలైనంత వరకు కూడా ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.